ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో తులారాశివారికి 26 మరియు 27 తేదీలు ఎంతో కీలకమైన మార్పులు, ఆలోచనల స్పష్టత, జీవితంలో సమతుల్యతను తిరిగి సాధించే అవకాశాలను తీసుకొచ్చే రోజులు అని చెప్పవచ్చు. ఈ రెండు రోజులలో ముఖ్యంగా మీరు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గుతూ మీ నిర్ణయశక్తి బలపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలతో ఉన్న అపోహలు తొలగిపోయే అవకాశముంది. ముఖ్యంగా ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే సందర్భంలో మీరు చూపించే న్యాయం, సమన్వయం అందరి ప్రశంసలను పొందుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న తులారాశివారికి ఈ రోజులు కొంచెం ఆలోచనాత్మకంగా ఉండవచ్చు. కొత్త బాధ్యతలు అప్పగించబడినా వాటిని భయపడకుండా స్వీకరిస్తే భవిష్యత్తులో మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు మాటల్లో మృదుత్వం పాటించడం చాలా అవసరం. లేదంటే చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశముంది. వ్యాపారస్తులకు ఈ రెండు రోజులు నెమ్మదిగా అయినా స్థిరమైన లాభాల దిశగా సాగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులపై మంచి ఫలితాలు రావడానికి మార్గం సుగమమవుతుంది. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఆర్థికంగా ఖర్చులు కొంచెం ఎక్కువగా అనిపించినా అవి అవసరాలకు సంబంధించినవే కావడంతో పెద్ద నష్టం ఉండదు. ప్రేమ జీవితంలో ఉన్న తులారాశివారికి ఈ రోజులు భావోద్వేగాలతో నిండినవిగా ఉంటాయి. భాగస్వామితో మనసు విప్పి మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయానికొస్తే సాధారణంగా బాగానే ఉన్న జీర్ణకోశ సంబంధిత సమస్యలు లేదా నిద్రలేమి వంటి చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు. కాబట్టి ఆహార నియమాలు పాటించడం, సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీకు అంతర్గత శాంతిని ఇస్తాయి. దేవాలయ సందర్శన లేదా ధ్యానం చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా మారి సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. మొత్తంగా డిసెంబర్ 26 మరియు 27 తేదీలు తులారాశివారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచే, సంబంధాలను మెరుగుపరిచే, భవిష్యత్తుకు బలమైన పునాది వేసే రోజులుగా నిలుస్తాయి. తొందరపాటు నిర్ణయాలను తప్పించుకొని సమతుల్యమైన ఆలోచనతో ముందుకెళితే ఈ రోజులు మీ జీవితంలో మంచి మలుపుగా మారతాయి.
తులారాశివారికి 26 మరియు 27 తేదీలు కేవలం సాధారణ దినచర్యలకే కాకుండా భవిష్యత్తు దిశను నిర్దేశించే ఆలోచనలు, నిర్ణయాలు ఏర్పడే రోజులు అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో చేసిన కొన్ని తప్పులను గుర్తుచేసుకుని వాటి నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత జీవితంలో మీరు ఎవరిపై ఎక్కువ నమ్మకం పెట్టాలి, ఎవరితో కొంత దూరం పాటించాలి అనే స్పష్టత మీలో ఏర్పడుతుంది. ఇది మొదట కొంచెం బాధగా అనిపించినా దీర్ఘకాలంలో మీకు మానసిక ప్రశాంతతను, స్థిరత్వాన్ని ఇస్తుంది.
కుటుంబ సభ్యులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ముఖ్యంగా తల్లి లేదా పెద్దవారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన కలగవచ్చు. కానీ సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలు పెద్దగా ఉండవు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ 2 రోజులు మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు తీసుకొస్తాయి. మీరు చేసే పనిలో ఆలస్యం కాకుండా క్రమశిక్షణతో ముందుకెళ్తే అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. కొందరికి అనూహ్యంగా బదిలీ లేదా విభాగ మార్పు గురించి ఆలోచనలు రావచ్చు. మొదట భయం కలిగించినా ఇది మీ ఎదుగుదలకు దోహదపడే మార్పే అవుతుంది. వ్యాపారపరంగా చూస్తే కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మీ మనసులో మెదులుతాయి. వాటిని వెంటనే అమలు చేయడం కన్నా వచ్చే నెలల్లో అమలు చేసేలా ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం చాలా మంచిది. ఆర్థిక విషయాల్లో ఎవరికైనా అప్పు ఇవ్వాలా లేదా అనే సందిగ్ధంలో ఉంటే ఈ 2 రోజులు కొంచెం జాగ్రత్త అవసరం. డబ్బు విషయాల్లో భావోద్వేగాలకు లోను కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించడం మీకు మేలు చేస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి భాగస్వామి నుంచి అనుకోని మద్దతు లభిస్తుంది. గతంలో జరిగిన చిన్న గొడవలు లేదా అపార్థాలు ఈ రోజుల్లో పరిష్కారమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒంటరిగా ఉన్న తులారాశి వారికి కొత్త వ్యక్తి పరిచయం కావచ్చు. అది స్నేహంగా మొదలై భవిష్యత్తులో మంచి బంధంగా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ రోజులు శరీరంతో పాటు మనసును కూడా చూసుకునే అవసరాన్ని గుర్తుచేస్తాయి. ఎక్కువ ఆలోచనలు చేయడం వల్ల తలనొప్పి, అలసట రావచ్చు. కాబట్టి యోగా, ధ్యానం లేదా నడక వంటి అలవాట్లు చాలా ఉపశమనమిస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ రోజుల్లో మీలో అంతర్ముఖత పెరుగుతుంది. జీవితానికి సంబంధించిన లోతైన ప్రశ్నలకు సమాధానాలు వెతకాలని అనిపిస్తుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత పరిపక్వంగా మార్చుతుంది. మొత్తంగా డిసెంబర్ 26 మరియు 27 తేదీలు తులారాశి వారికి ఆలోచనల శుద్ధి, సంబంధాల బలోపేతం, భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టిని కలిగించే రోజులు కావడంతో ఆత్మవిశ్వాసంతో, సమతుల్యమైన మనసుతో ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో శుభఫలితాలను మిగిల్చే ముఖ్యమైన ఘట్టాలుగా నిలుస్తాయి.
తులారాశి వారికి 26 మరియు 27 తేదీలు ఒక విధంగా మీ జీవితంలో అంతర్గత మార్పులు నెమ్మదిగా కాని గట్టిగా రూపుదిద్దుకునే దశగా భావించవచ్చు. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి చిన్న నిర్ణయం కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలను ఇవ్వగలదని గ్రహిస్తారు. కాబట్టి ఆలోచించి అడుగులు వేయడం చాలా అవసరం. ముఖ్యంగా గతంలో మీరు వదిలేసిన కొన్ని అవకాశాలు లేదా మధ్యలో ఆగిపోయిన పనులు మళ్లీ గుర్తుకొస్తాయి. వాటిని తిరిగి ప్రారంభించాలనే తపన మీలో పెరుగుతుంది. కుటుంబ వాతావరణం సాధారణంగా ప్రశాంతంగానే ఉన్నా మీ బాధ్యతలు కొంచెం పెరిగే సూచనలు ఉన్నాయి. చిన్నవారికి లేదా కుటుంబంలోని యువ సభ్యులకు మార్గనిర్దేశం చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. అటువంటి సందర్భాల్లో మీరు చూపించే సహనం, ప్రేమ కుటుంబంలో మీ స్థాయిని మరింత పెంచుతుంది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ 2 రోజులు స్వీయ మూల్యాంకనం చేసుకునే సమయంగా మారతాయి. నేను చేస్తున్న పని నన్ను ఎటు తీసుకెళ్తోంది, నా లక్ష్యాలకు ఇది ఎంతవరకు దగ్గరగా ఉంది అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. దీనివల్ల కొందరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
వ్యాపారంలో ఉన్నవారికి పాత ఖాతాదారులతో మళ్లీ సంప్రదింపులు ఏర్పడతాయి. ఇది ఆర్థికంగా నెమ్మదిగా కానీ స్థిరమైన అభివృద్ధికి దారితీస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో మాటల స్పష్టత చాలా అవసరం. లేదంటే చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉంది. డబ్బు విషయంలో ఈ రోజులు ఆదాయం కన్నా ఖర్చుల గురించి ఎక్కువగా ఆలోచింపజేస్తాయి. భవిష్యత్తులో భద్రత కోసం పొదుపు అవసరమని బలంగా అనిపిస్తుంది. అందుకే కొందరు పొదుపు పథకాలు లేదా బీమా గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు మరింత లోతుగా వ్యక్తమవుతాయి. భాగస్వామి మీ మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. మీరు కూడా వారి భావాలను గౌరవిస్తే సంబంధం మరింత మధురంగా మారుతుంది. కొందరికి కుటుంబ పెద్దల సమక్షంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సందర్భం రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ రోజులు శరీరాన్ని అతిగా అలసటకు గురిచేయకూడదని సూచిస్తున్నాయి. ముఖ్యంగా నిద్ర, ఆహారంలో నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్యలు కూడా పెద్దగా అనిపించవచ్చు. కాబట్టి క్రమబద్ధమైన జీవనశైలి అవసరం. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీలో కృతజ్ఞతాభావాన్ని పెంచుతాయి. మీ జీవితంలో ఉన్న మంచి విషయాలను గుర్తుచేసుకుని దేవుడికి లేదా ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పాలనే భావన కలుగుతుంది. ఇది మీ మనసును మరింత తేలికగా, సానుకూలంగా మారుస్తుంది. మొత్తంగా డిసెంబర్ 26 మరియు 27 తేదీలు తులారాశివారికి బాహ్య విజయాల కంటే అంతర్గత సమతుల్యతను, స్పష్టతను ఇచ్చే రోజులు కావడంతో తొందరపాటు లేకుండా ఓర్పుతో ముందుకెళితే ఈ కాలం మీ జీవిత ప్రయాణంలో ఒక విలువైన మైలురాయిగా నిలుస్తుంది.
తులారాశివారికి 26 మరియు 27 తేదీలు మీ వ్యక్తిత్వంలో దాగి ఉన్న సున్నితత్వం, సమన్వయశక్తి, న్యాయబుద్ధి పూర్తిగా వెలుగులోకి వచ్చే రోజులు అని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి సంభాషణలోనూ మీ మాటల ప్రభావం ఎదుటివారిపై ఎక్కువగా పడుతుంది కాబట్టి మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. అదే సమయంలో మీ నిజాయితీ, సమతుల్య దృష్టికోణం వల్ల చాలా కాలంగా పరిష్కారం కాని కొన్ని సమస్యలు కూడా సులభంగా తేలిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో ఒక ముఖ్యమైన చర్చ లేదా సమావేశం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ చర్చలో మీ అభిప్రాయం కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఆస్తి, భవిష్యత్తు ప్రణాళికలు లేదా పిల్లల చదువు వంటి అంశాలపై మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న తులారాశివారికి ఈ 2 రోజులు సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. పనిభారం ఒక్కసారిగా పెరిగినా మీరు క్రమబద్ధంగా, శాంతంగా వ్యవహరిస్తే అందరినీ ఆకట్టుకునే విధంగా పని పూర్తి చేస్తారు. దీని ఫలితంగా రాబోయే రోజుల్లో మీపై మరింత బాధ్యతలు అప్పగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు నమ్మకం అనే అంశాన్ని మరింత బలపరుస్తాయి. మీ మాట మీద నిలబడటం, ఇచ్చిన హామీలను నెరవేర్చడం వల్ల ఖాతాదారుల విశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా పెద్ద లాభాలు ఒక్కసారిగా రాకపోయినా నష్టాలు లేకుండా స్థిరంగా ముందుకు సాగుతారు. అనవసర ఖర్చులను తగ్గించుకోవాలనే ఆలోచన మీలో బలపడుతుంది.
ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజులు కొంచెం భావోద్వేగపూరితంగా ఉండవచ్చు. భాగస్వామి నుంచి ఎక్కువ శ్రద్ధ, సమయం ఆశించడం సహజమే, కాని అతిగా అంచనాలు పెట్టుకోవడం వల్ల నిరాశకు గురయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి పరస్పర అవగాహనతో ముందుకెళ్లడం చాలా ముఖ్యం. వివాహితులకు దాంపత్య జీవితంలో పరస్పర గౌరవం, సహకారం పెరుగుతుంది. చిన్న విషయాల్లో వాదనలు వచ్చినా అవి ఎక్కువసేపు కొనసాగవు. ఆరోగ్య విషయానికి వస్తే ఈ రోజులు మీకు శరీరంతో పాటు మనసు ఆరోగ్యాన్ని కూడా సమతుల్యం చేయాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తాయి. ఎక్కువగా ఆలోచించడం వల్ల అలసట, ఒత్తిడి పెరగవచ్చు. కాబట్టి ప్రకృతిలో కొంత సమయం గడపడం, సంగీతం వినడం లేదా ఇష్టమైన పని చేయడం ద్వారా మనసుకు విశ్రాంతి ఇవ్వడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీలో ఆత్మవిశ్వాసాన్ని, అంతర్గత శాంతిని పెంచుతాయి. మీరు చేసే చిన్న ప్రార్థన లేదా ధ్యానం కూడా పెద్ద మనశ్శాంతిని ఇస్తుంది. మొత్తంగా డిసెంబర్ 26 మరియు 27 తేదీలు తులారాశివారికి జీవితం పట్ల మరింత స్పష్టమైన దృష్టి, సంబంధాల్లో సమతుల్యత, భవిష్యత్తుపై నమ్మకాన్ని పెంచే రోజులు కావడంతో ఓర్పు, వివేకంతో ముందుకెళ్తే ఈ రోజులు మీ జీవితంలో మంచి ఫలితాలను మిగిల్చే శుభసూచక కాలంగా నిలుస్తాయి.